ఏంటివన్నీ నేను చెప్తూనే ఉన్నానుగా డైలీ వెళ్ళి జిరాక్స్ అమ్మాయికి లైన్ లైన్ వేస్తున్నాడా అమ్మా కాపీలు జిరాక్స్ ఇంతకు ముందు ఎక్కడైనా చూసావా అమ్మా లేదు సార్ ఆయనకేంటి ప్రాబ్లం ఎందుకు కనిపించకుండా పోయారు తెస్తిమితులు లేకుండా తిరుగుతున్నాడమ్మా కోతగానే ఫోన్ చేసి నువ్వు లేనిదే పట్టుకులేనన్నాడు ఏ తల్లి దీన్ని అందరూ చూసేటట్టుగా నీ కొట్లు ఒకటి పెట్టమంటావా ఐ ఎస్ ఎం నేనుకి ఇక్కడ పని బాయ్ డాడీ సార్ ఈ ఫోటోలో ఉన్నాయి ఇలాగే లేరు ఆయన అలాగే ఉన్నాడు కదా ఏంటిది సార్ తెలియజేయాల్సిన నంబర్ అని నా నెంబర్ రాశారు నీ వల్లే కదా వాడికి మతి స్థిమితం పోయింది వాడు నీకు తెలియదు సారే చేస్తున్నట్టున్నారు నువ్వులక్కయో వాళ్ళక్కయో నాకు తెలియదమ్మా సుబ్రహ్మణ్యం మంచివాడే వాడి స్నేహితుడు మంచివాడు కాదే అదే కేడి కేశవ అనేవాడు వాడిని పాడు చేస్తున్నాడు నువ్వు గనక వాళ్ళిద్దరినీ విడదీయగలిగావే అనుకో మా వాడు చక్కగా బాగుపడతాడు ఈ పనిని గనక నువ్వు చేస్తే నేనే మీ నాన్న దగ్గరకొచ్చి మీ పెళ్లి విషయం మాట్లాడతాను మీ నాన్న ఫోన్ నెంబర్ ఇయమ్మా పనేమి లేదని నవ్వుతూ చెప్తున్నావే నేను నమ్మి మా అమ్మాయిని ఎలా ఇస్తాను సార్ నా మీద మీకు నమ్మకం లేకపోవచ్చు సార్ కానీ మీ అమ్మాయి మీద నాకు ఎంత నమ్మకం ఉంది నన్ను ఎలాగైనా కాపాడగలదు అని నువ్వేమంటావు అంటావు నీకు అసలు సిగ్గుందా నువ్వు రాజకీయ నాయకుడు అవుతావని మా పాప చెప్పింది చెప్పేశావా అవును సార్ రాజకీయాలకు దిగబోతున్నాను ఆ తర్వాత చూడండి మీ అమ్మాయిని మహారాణిలా చూసుకుంటాను నాకు ఈ కాలు ఎందువల్ల పోయిందో తెలుసా చెప్పండి మామయ్య తెలుసుకుంటాను రాజకీయంలో అపోజిషన్ వాళ్ళు నరికేశారు నువ్వు ఎవడు చుట్టైతే చప్పట్లు కొడుతూ తిరుగుతున్నావో వాడే నరికేశాడు వాడి దగ్గరకు చేరొద్దు రాజకీయాల్లో అని నేను నేను శాసించను వచ్చే ఎలక్షన్స్లో నువ్వు వస్తేనే మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను వాడు నీ కాళ్ళు కూడా నరికేయొచ్చు దాని గురించి నేనేం భయపడను దీని పేరు మాత్రమే పాప కాదు ఇది ఎప్పటికీ నాకు పాపే అదిగో అది చిన్నప్పుడు రాసిన గీతలను కూడా అలాగే ఉంచానంటే అర్థం ఏంటి ఎలా మంచి సార్ ఒక విషయం గుర్తు పెట్టుకో నువ్వు ఎలక్షన్స్ లో గెలిచునే ఇంట్లో అడుగు పెట్టగలవు బాగుంది సార్ విభూతి సుబ్రహ్మణ్యం ఈ ఇంట్లో కాళ్ళు పెడతాడా లేక రాజకీయాల్లో కాళ్ళు వెరగొట్టుకుంటా వేచి చూద్దాం నీ పేరు చెప్పగానే తప్పకుండా సీట్ ఇస్తానన్నారు మోహాలు చూడండి ఒక ఫుల్ బాటిల్ ఒకేసారి లాగించి స్టడీగా ఉంటే రాజకీయాలకు రావచ్చు అనుకుంటున్నారా చప్పట్లు కొట్టే మీకు చప్పట్లు కొట్టించుకోవాలని ఆశ మీరు చైన్లు కొనిచ్చి వేయమన్నప్పుడే డౌట్ వచ్చిందిరా మీరే చెప్పారు కదా గురువు గారు రాజకీయాలకు యువత రావాలి యువత రావాలి అని అవన్నీ మైక్ లో చెప్తాం కానీ అలా చెయ్యం లేని వాళ్ళు ఎలక్షన్స్ లో నిలబడకూడదు బయటపడరా అయితే మీ కప్పిన శాలు తిరిగి చెయ్యండి తీసుకు పెద్ద తెచ్చారు సార్ ఓ పని చేయండి ఇద్దరిని విడగొట్టడానికి ఓ మంచి సందర్భం ఒకరికి సీట్ ఇస్తామని అని చెప్పండి వాళ్లే కొట్టుకు చేస్తారు ఓ రాయి విసిరి చూద్దాం లేదంటే ఇద్దరు కలిసి ఏదో కిరికిరి చేస్తారు మనం ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు ఏదో ఒక గొడవ బిజీగా ఉండాలంటాం సరే పిలు ఎన్ని రోజులకి ఏజెంట్ గా పని రా మనమే ఇండిపెండెంట్ గా నిలబడదాం లోపలికి రండి రా సార్ పిలుస్తున్నారు రా రా గురుగారు ఏమనరు పర్లేదు చాలా థ్యాంక్స్ అండి మీరిద్దరూ నా కోసం ఎంత శ్రమ పడ్డారో ఆలోచించాను రా బుర్ర ఖరాబ్ అయిపోయింది ఏదో ఒకటి చేయాలనిపిస్తోంది కానీ ఇద్దరికి చేయడం మాత్రం కుదరదు ఒకరికి కౌన్సిలర్ సీట్ ఇస్తాను అది ఎవరికి కావాలో మీరే డిసైడ్ చేసుకోండి సార్ నాకు తెలిసి ఆ నీకంటే విభూతి సుబ్రహ్మణ్యానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది లేదండి నాకంటే హనీకే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ వాడికే ఇచ్చేయండి హనీ గారు ఒక్క ఫోన్ చేసుకోవచ్చా అయ్యప్ప రేపు ఏ టైం బాగుందో కొంచెం చూసి చెప్తావా ఎలక్షన్స్కి నామినేషన్స్ వేయాలి అవునవును సుబ్రహ్మణ్యం నిలబడుతున్నాడు వాడితో పాటు నేను కూడా నిలబడుతున్నాను మాకొకటి సీట్లు ఇచ్చేది ఏంటి మేమే ఇండిపెండెంట్గా నిలబడుతున్నాం పది గంటల ముప్పై నిమిషాలకి మంచి సమయం అంట నువ్వు ఒక్కడిగా నిలబడరా రే సుబ్రహ్మణ్యం వీళ్ళు మనల్ని విడదీయడానికి ప్రయత్నం చేస్తున్నారు సీటు కోసం నోటు కోసమో మా స్నేహం అమ్ముడుపోదు స్వతంత్ర అభ్యర్థులుగా నెగ్గి చూపిస్తాం రారా పోదాం రే నేను ఒక పంచడీలో కొడతాను కొట్టు నాన్న నువ్వు మా పార్టీకి అపోజిషన్ వాడివి ఇకపై మేమే నీకు అపోజిషన్ పార్టీ ఇది ఓన్లీ ట్రైలర్ ఏమా మెయిన్ పిక్చర్ ఇంకా చూడలేదుగా చూద్దు వస్తా పోండి చూద్దాం వాళ్ళేదో మామూలుగా శాలువా తీసుకొని పోతుంటే వాళ్ళని తిరిగి రమ్మని చెప్పావు టమాటోలతోనో కోడిగుడ్లతోనో మొహాన కొట్టుంటే సహించుండేవాడిని నన్ను ఒక పెద్ద జీరోను చేసి గోడ మీద పిడకలు కొట్టినట్టు మాటలతో మొహాన టపాటప కొట్టెళ్ళారు కదరా నాకు ఇవన్నీ అవసరమారా సార్ మీరేం కంగారు పడకండి వాళ్ళు ఎలక్షన్లో నిలబడడం కుదరదు మనల్ని లెక్క చేయకుండా వెళ్ళారుగా వాళ్ళే లెక్కల్లో ఉండరు అవును తమరో పెద్ద మేధావి వీళ్ళు పెద్ద రాజకీయవేత్తలనా మీరు కలర్ పోస్టర్స్ అంటించారు చేయలేదండి మరి వాళ్ళకి వాళ్ళే కొట్టించుకుని అంటించున్నారండి మీ డబ్బులతో మీరు పోస్టర్లు అంటించుకుని ఉంటే బాగుండేదిరా వాళ్ళు నాకంటే ముదురులా ఉన్నారే మీరేం కంగారు పడకండి సార్ వాళ్ళకి సరైన పంచి నేనిస్తా మా నూరి జనాలకి మన ఇద్దరు ఫేసులు బాగా ఫెమిలియర్ అవుతాయా అంతకంటే గొప్పగా రీచ్ అవుతాం ఆట పాటలతో మనం నామినేషన్ వేస్తాం జనాల్ని పిలిపించారండి డబ్బులు సెటిల్ చేయలేక చెప్పులే వెళ్తున్నారు రాయ్ నేనే మీకు ఓటు తెచ్చుకోలేదు బయట ఎవడరా మీకు ఓటేస్తాడు పెద్ద ఊపుకుంటూ వెళ్ళి నామినేషన్స్ వచ్చాడు చూడు నేను చెప్పినట్టు వెళ్ళలేదు ఆ వర్షం నేను నీకు ఇచ్చి చేయదు అని చెప్పా వెళ్ళి వాపస్ తీసుకో పోయ్ లక్ష్యంలో నిలబెట్టద్దు అని చెప్పినా నిలబెట్టలో అద్దె పెట్టి చెప్పు ఎవరికి బానేసింది కాదని అర్థం నువ్వు ఎలక్షన్లో నిలబెట్టడానికి మా నాన్న ఒక్కోడు లేదు విత్ అవన్నీ అయిపోదరవు అయ్యో ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది నేను బయలుదేరాలి జేమ్ మీటింగ్ పార్టీ మీటింగ్ పార్టీ నడిపే మొహం అయితే మొహం చూడు ఎలక్షన్ లో నెక్కిన వెంటనే అరెస్ట్ చేయించేస్తాను నేను వెళ్ళదు ఆగరా ఆగ్రనా ఏ పోగా జంపింగ్ గా యా సూపర్ ఆగరా అంటే ఆకుండా వెళ్ళిపోతావా ఓ చెప్తే మాట విన్నంటావా ఫోన్ లో ఆడదు కదా ఊరుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నావు ఏంటి ఏంటి కొట్టానంటే అంతే మేమంతా నికార్స్ అయిన రౌడీలని తెలుసు కదా కర్ర కింద పడేవాయి పడేవా కింద

నీకు నేను మర్యాద ఇవ్వాలంటావా ఇంతకు మించి నేను ఊపికు పట్టలేని మేమంతా ఎంత రెగ్యులర్ రౌడినో చూపిస్తాను మనిషి పోయినా పర్వాలేదు కానీ పరువు టైం రోడ్డు మీద పోయి ఆడదాన్ని ప్రేమించి నెత్తికెక్కించుకుని కొట్టింది కుమ్మింది అని ఏడిస్తే ఇప్పుడేంటి లాభం ఎక్కడరా వర్షనీ నాన్న ఆది నారాయణ మావయ్య ఎలాంటిది అత్తయ్య ఎలాంటిదా ఒక భార్యగా ఒక్క మాటలో చెప్పాలంటే పెళ్లికి ముందు మూగ ఉండేది మరి ఇప్పుడు నేను చెమిటివాడిని అయ్యాను మరి మీ కూతురు వర్షని దానికి ఇప్పుడు ఇరవై నాలుగేళ్లు నిజం చెప్పండి మీ అమ్మాయికి జబ్బు ఉంది కదా ఒట్టేసి చెప్తా మందు తాగేటప్పుడు అబద్ధం చెప్పను ఆ అని మగాళ్ళని కూడా చూడకుండా చేతులు ఎత్తి కాళ్ళతో అంతుంది అదేం లక్షణం ఏమనంటే మొహం ఒకలా మారిపోతుంది కళ్ళు చక్కెర అలా తిప్పి కొడుతుంది ఎందుకు నిన్ను కొట్టిందే కొట్టిందానా కారవలేదంతే మనోడు పీటి విషయం తలుచుకుని పరిగెత్తుకుంటూ వచ్చాడు కుక్క తరిగినప్పుడు కూడా అలా పరిగెట్లేదు తెలుసా ఎన్నిసార్లు కొట్టింది రెండు మూడు సార్లు నువ్వెంతో అదృష్టవంతుడి వాళ్ళు నన్నైతే సుమారు నాలుగు వందల ముప్పై సార్లు కొట్టింది తెలుసా సార్లు అది తప్పించుకు తిరిగేవాడిని గనక వర్షుని చాలా జూనియర్ మీ అత్తగారు అయితే వెయ్యి సార్లకు పైనే ఆవిడికి సినిమాల్లో పెట్టినట్టు డూప్లే అవసరం లేదు మీ అత్త గాలిలోకి ఎగిరి ఒక్క తన్ను తంతుంది చూడు ఎగిరి తంతుందా టు షాక్ అవ్వకూడదు ఇది పిల్ల అది పిల్లం కొడతారు కొట్టనే మా అత్తగారే నన్ను పంతొమ్మిది సార్లు ఎగిరి మరీ తన్నింది తెలుసా కొట్టి కొట్టడంలో ఇవన్నీ బయటికి చెప్పుకొని తిరగలేం కదా ఓయ్ పౌరుషం లేనోడా ఏంట ఇదంతా ఇది వంశపారంపర్య పారంపర్య ఏం చేయమంటావు మా అమ్మాయికి వాళ్ళ అమ్మకి వాళ్ళ అమ్మమ్మమ్మకి కూడా ఉంది ఇది ఎవరు పెట్టిన శాపము ఆడవాళ్ళ చేత తన్నులు తినాల్సి నాకు ముందే చెప్పలేదు నిన్ను చూసినప్పుడే అల్లుడు నాకున్న బాడీ లాంగ్వేజ్ నీకు అనిపించింది నువ్వు ఎలాగైనా తట్టుకోగలవనే చెప్పలేదు అల్లుడు పెళ్ళనేది స్వర్గంలో నిర్ణయించబడుతుంది ఏం చేయగలం మనసు సరిగా లేనప్పుడు పెళ్ళైన మగాళ్ళు మందు కొడతారు మరి పెళ్ళాలు ఏంట్రా మావిలా మాట్లాడకుండా తలకిందులుగా మాట్లాడుతున్నారు దేవుడా మోక్షమే లేదా రే తెలియని దేవత కంటే తెలిసిన దెయ్యమే మేలు అని అంటారు ఆ అమ్మాయి గురించి తెలిసిపోయింది నువ్వు వేరే అమ్మాయిని చూసి అది దీనికంటే ప్రాబ్లం అయితేను వద్దురా నువ్వేం చేస్తావంటే సేఫ్టీకి కరక్టే నేర్చుకో అప్పుడు వాళ్ళని అడ్డుకోవడానికి సెక్యూరిటీగా ఉంటుంది ఇంకా ఎత్తైన చోటు కూర్చోవలసింది కదరా అక్కడ మీ పేరు గల వాళ్ళు పది మంది నామినేషన్లు వేశారు నువ్వు హనీ కేశవ అయితే వాళ్ళు హనుమాన్ కేశవ శివ కేశవ హరీష్ కేశవ దుర్గా కేశవ మరి నువ్వు విభూతి సుబ్రహ్మణ్యం అయితే అక్కడ ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం శివ సుబ్రహ్మణ్యం ఉమా సుబ్రహ్మణ్యం కేడి సుబ్రహ్మణ్యం కేడి సుబ్రహ్మణ్యమా అవునరా రకరకాల పేర్లతో నామినేషన్లు వేసి చేస్తున్నారు ఇక్కడ ఉందిరా ఇరవై నాలుగు ఇక్కడ హనుమాన్ కేశవ శివ కేశవ హరీష్ కేశవ ఏంటి ఇందులో హనీ కేశవ పేరే లేదండి నామినేషన్స్ పరిశీలించేటప్పుడు రావాలని మీకు తెలియదా స్థానిక ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు మీరు చదివి చూడలేదా ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ ప్రకారం జైలుకు వెళ్ళుండకూడదు సో ఎలక్షన్స్ లో ఆరు సంవత్సరాల వరకు నిలబడకూడని పరిస్థితిలో మీరున్నారు ఇది మాత్రమే కాకుండా వార్డు ప్రకారం సర్వే చేసిన లిస్టులో మీ పేరు గానీ మీ అడ్రస్ గానీ ఎందులోనూ లేవు సో ఈ కారణంగా మీరు వేసిన ఆ నామినేషన్ చేశారు అన్నిటికీ కారణం రేహని నేను ఎలక్షన్ లో నుంచోండ్రా ఈసారి కొత్తి

ఓవర్ యాక్టింగ్ నీ సూట్ అవ్వలేదురా కరెక్ట్ గా కనిపెట్టేసింది అలాగా నిర్ణయం చేశారు రా మనకు లేదని చెప్పడానికి మనం శంఖం గుర్తు కావాలని అడిగాం కదా ఇప్పుడు ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం ఉమా ఉమాసుబ్రహ్మణ్యం కేడి సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కూడా శంఖం గుర్తే కావాలని అడిగారట రే ఇప్పుడు ఏం చేద్దావరాలో నిర్ణయిస్తారు నిర్ణయిస్తారులేరా విభూది సుబ్రహ్మణ్యానికే శంఖం గుర్తొచ్చు బయటికి వెళ్ళండి మొట్టమొదటిగా మనం ఓటు అడగబోతున్నాం సెంటిమెంట్ గా ఒక మంచి చోటు నుంచి ప్రారంభిద్దాం ప్రియమైన సహోదరులారా మిమ్మల్ని అడగడానికి ఇదిగో మేము మీ ముందుకొచ్చాము మీరు తాగడానికి ఏ విధమైన లోటు లేకుండా చల్లని బీర్లను సంతోషంగా తాగేలాగా అన్ని ఏర్పాట్లు చేశాం మీరు చేయాల్సిందల్లా శంకర్ గుర్తుపై ఓటే మాట వినుకోరా అన్నయ్యా ఎలక్షన్ లో మీరు ఏమయ్యా గొప్పగా చేస్తామంటూ కొత్త కోసారు చేతలకొచ్చేసరికి చటికిలా పడ్డారు ఎదటోళ తప్పు నీ వెలత్తి చూపారు సిగ్గులేని పళ్ళ విలయ్యా గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోజారు చేతలకు వచ్చేసరికి చతికి పడ్డారు ఒకటి సరిపడా కిరాణా సామాన్లు ఇస్తున్నారంట వాళ్ళు ఆరు నెలల కిరాణా సామాన్లు కొనిచ్చిన గెలుపు మన సుబ్రహ్మణ్యం దారా సూపర్ రా నువ్వు అదంతా ఇది నా కాలు ఓ ఓకే జయించాక ఈ కాలు తీసుకొచ్చి నెత్తి మీద పడతాయి ఇంట్లో మొత్తం ఇరవై ఐదు ఓట్లు ఏం ఆలోచించుకున్నా తప్ప నేను కాలు మీద పడతాం అయ్యా అచ్చు మీరు మా తాతయ్యలాగే ఉన్నారయ్యా మాకే ఓటేయండి సపరేట్ చెప్పాలి కాలు మీద శంకరం గుర్తికి ఓటేయాలి గుర్తుంచుకోండి నేను శంకరం గుర్తికి ఓట్లే ఇది ఇరవై మూడో వార్డు మీదేమో ఇరవై నాలుగో వార్డు ఇక్కడ ఓట్లు అడుగుతారేంటి మీరు ఇది మీ వార్డు కాదు కదయ్యా ఏంటి మా వార్డు కాదా చిన్నపిల్లల మీద వార్డు కూడా తెలుసుకోకుండా ఓట్లు అడుగుతున్నారే ఏంటని అలా మాట్లాడతారు మీ వార్డుకు వచ్చి మేము సపోర్ట్ చేస్తున్నట్టే మీరు మా వార్డుకి వచ్చి సపోర్ట్ చేయాలంటే రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణ వచ్చేసింది ఓ రే బ్రదరు నా హారతిస్తే డబ్బులు ఇస్తామని తెలిసి చిన్న పిల్లలు తినే కంచాలతో సహా హారతిత్తన్నారా ఈ పెద్దోళ్ళు చూడరా మనం గెలుస్తాం కదా తీసుకోండి మాకు ఒక ఛాన్స్ ఇస్తే మంచి పనులు చేస్తాంలే ఇంటి పిల్లల్లాగా చెప్పినట్టు వింటాంలే ఇంటికే సరుకులు ఇస్తాం మీరు కూడా ఆధార్ కార్డు తోటి లింకులే పెట్టములే తయారు చేస్తామంటూ కోతలెన్న కోజారు చేతలకు వచ్చేసరికి పడ్డారు మన ఫ్రెండ్స్ ఊరెళ్ళారు కదా వాళ్ళని రప్పిద్దామా వాళ్ళు వస్తారా వాళ్ళు రాను పోను ఖర్చులు కావాలంటే మనం పెడదాం ఖర్చు పెట్టడానికే ప్లాన్ అయ్యండ్రా కౌన్సిలర్ అవుతానో లేదో కన్ఫామ్ గా ముస్టోన్ అవుతాను గాజులు ఉన్నాయి కదా

మా మన శంఖం గుర్తుకి ప్రజల్లో మంచి గుర్తింపు లభించిందిరా ఈ జోరు చూస్తుంటే తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనమే గెలుస్తామేమో అనిపిస్తుంది ఎంత కష్టపడ్డాం ఇంటింటికి వెళ్ళి మనం ఓట్లు అడిగాము అవును కానీ ప్రజలకి ఒక్కటే చాలుదరా ఏదో ఒకటి జరగాలి ప్రజల్లో సింపతి క్రియేట్ అవ్వాలిరా అప్పుడే రా అయ్యో పాపోని ఓట్లేస్తారు ఉదాహరణకి మనలో ఎవరైనా చనిపోయారనుకో చాలే కదా రాక్షసులారా నన్ను చెప్పకంట్రా నాకు పెళ్లం ఈ ఎలక్షన్ మీరు వరకు ఇచ్చినా నేను తాగనరా తాగి వాడు ఎప్పుడే రాణాలయం చాలు